నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. పంటల సాగులో విపరీతమైన రసాయనాల వాడకం వల్ల పుడమి తల్లి తల్లడిల్లుతోంది. నేలలో ఉన్న కోటాను కోట్ల సూక్ష్మజీవులు నశించిపోతున్నాయి. బంగారు పంటలు పండాల్సిన భూమిలో రసాయనిక అవశేషాలు చేరి రైతులకు అవస్థలు తెచ్చిపెడుతున్నాయి. అధిక దిగుబడుల ఆశతో ప్రకృతిపై మమకారాన్ని వీడుతున్నారు చాలామంది సాగుదారులు. ఈ క్రమంలో తమ తాతల నుంచి వస్తున్న వ్యవసాయాన్ని కాపాడుకోవాలన్న ఉద్దేశంతో ప్రకృతి సేద్యం వైపు అడుగులు వేశారు రంగారెడ్డి జిల్లా శంషాబాద్ మండలం రామానుజపూర్కు చెందిన యువ దంపతులు చైతన్య, నవితలు. ఏడేళ్లుగా నిర్విరామంగా తమకున్న ఆరున్నర ఎకరాల్లో రసాయన రహిత సేద్యం చేస్తూ నాణ్యమైన దిగుబడులు సాధిస్తూ అందరితో సభాష్ అనిపించుకుంటున్నారు. దేశీ ఆవుల వ్యర్థాలతో అర్థవంతమైన సేద్యం చేస్తూ తమ వంతుగా నేలతల్లిని రక్షించే బాధ్యతను భుజానికెత్తుకున్నారు. మరి ఇవాల్టి నేలతల్లి కార్యక్రమంలో అందరిలో చైతన్యం తీసుకువస్తున్న ఈ యువ దంపతుల ఫామ్ టూర్ను చూసేద్దాం పదండి.
నమస్తే, నేలతల్లి కార్యక్రమాన్ని ఆదరిస్తున్న రైతు సోదరులకు వందనం. నేను మీ రమేష్ మిద్దే. రసాయన వ్యవసాయంతో వ్యవసాయం గాడి తప్పింది, ప్రకృతి వ్యవసాయం జాడలు కనబడట్లేదు. కానీ ఈ క్రమంలో ఈ మధ్యకాలంలో ప్రకృతి వ్యవసాయ జాడలను వెతికి మరీ నవతరం రైతులు ఆ ఉనికిని కాపాడుతున్నారు. ఆ కోవలోనే ప్రస్తుతం మనము రంగారెడ్డి జిల్లా శంషాబాద్ మండలం రామంజపూర్ గ్రామానికి చెందిన చైతన్య గారి వ్యవసాయ క్షేత్రంలో ఉన్నాం. ఓవైపు వ్యాపారం చేస్తూనే ప్రకృతి వ్యవసాయం వైపు అడుగులేసి గత ఏడు సంవత్సరాలుగా ఆరున్నర ఎకరాల్లో ప్రకృతి ప్రకృతి సేద్యం చేస్తూ ఎంతోమందికి ఆదర్శంగా నిలుస్తున్నారు. మరి ఇవాళ ఆయన వ్యవసాయ క్షేత్రంలో వారి అనుభవాలను మనతో పంచుకోవడానికి మన నేలతల్లి బృందం ఇక్కడికి వచ్చింది. ఆయన అనుభవాలు ఎలా ఉపయోగపడతాయో ఈ కార్యక్రమం ద్వారా తెలియజేసే ప్రయత్నం చేస్తాం. నమస్తే చైతన్య గారు.
నమస్తే అండి.
ఇక్కడ ప్రకృతి వ్యవసాయం చేయాలి లేదా ఆ వ్యవసాయం కాకుండా వ్యవసాయ బాట నేను పట్టాలి అని ఎప్పుడు అనిపించింది, ఎందుకు అనిపించింది?
యాక్చువల్గా మొదటగా హెచ్ఎంటీవీ ప్రేక్షకులకి మరియు నాకు వ్యవసాయం అంటే నాకు వ్యవసాయం చేయాలని ఇంట్రెస్ట్ కలిగినందుకు మా తాతగారులైన నంబూరు నారాయణ అండ్ పారుపల్లి రామయ్య గారికి అండ్ మా ఫాదర్ పారుపల్లి బోస్ గారికి, అంటే నన్ను వెన్నంటి ప్రోత్సహించిన అండ్ మా వైఫ్ నవిత, వీళ్ళందరికీ ఫస్ట్ ధన్యవాదాలు అనమాట. ఎందుకంటే వాళ్ళ దగ్గర నుంచే నాకు ఇంట్రెస్ట్ స్టార్ట్ అయింది. యాక్చువల్గా మా తాత చిన్నప్పటి నుంచి మా తాతలతో తిరిగి వాళ్ళతో పాటు వ్యవసాయానికి వెళ్ళి వాళ్ళతో పాటు ఎలా పంటలు పండించే విధానం అంతా చిన్నప్పటి నుంచే నాకు దాని మీద ఇంట్రెస్ట్ అనమాట.
ఓకే,
అది నేను బిజినెస్ ఫీల్డ్లోకి వచ్చిన తర్వాత నా కోరిక ఎలా చేయాలి, ఎలా పొలం కొనుక్కోవాలనే దాని క్రితం ఒక పదేళ్ళ క్రితం అడుగులు పడింది. దానివల్లే నేను ఈ ప్రకృతి వ్యవసాయం ఇది అనేది స్టార్ట్ చేశాను అన్నమాట.
అంటే మొదటి నుంచి వ్యవసాయ నేపథ్య కుటుంబమే, బ్యాక్గ్రౌండ్ మొత్తం agriculture.
అవును. అవునండి. అవును. agriculture. అవును.
అంటే చిన్నప్పటి నుంచి చూశారు.
అవును.
అయితే
అగ్రికల్చరే కానీ యాక్చువల్గా వేరే వాళ్ళు అందరు టేకప్ చేయలేదు.
ఓకే.
మనవడి తరం వచ్చేసరికల్లా నేను దాన్ని నా కోరిక అనమాట. చిన్నప్పుడు మా తాత వాళ్ళతో తిరిగి వాళ్ళు ఎంత కష్టం పడ్డారు, ఎంత భూమి భూమి ఎలా కొనుక్కుంటూ వెళ్ళారు, ఇవన్నీ చూసి మళ్ళీ వాళ్ళ భూమి అంతా అమ్మేసుకున్నారు అందరు, కొడుకులు కానీ అందరూ.
అవునవును. ఓకే.
మళ్ళీ నేను భూమి కొనాలి, నాకు మా తాతల లెక్క చేయాలి, అదే విధానం. అంటే చిన్నప్పుడు మనం ఆవుల దగ్గర మంచాలు వేసుకొని పడుకుంది కానీ ఇవన్నీ నాకు గుర్తు అనమాట. అంటే ఆ వాతావరణం ఎంత బాగుండేది, ఆ వాతావరణం పొలాల్లో ఎంత బాగుండేది, నాకు యాప చెట్టు కింద.
ఆ వాతావరణం పొలాల్లో
ఆ కోరిక నాకు సిటీకి వచ్చిన తర్వాత అదేది లభించలేదు. దానివల్ల నేను మళ్ళీ నేను కష్టపడి డబ్బులు సంపాదించి మళ్ళీ భూమి కొనుక్కొని మళ్ళీ అదే వాతావరణం, అదే ఆవులు ఇవన్నీ క్రియేట్ చేసుకున్నాను అనమాట.
మీరు తాతగారి వ్యవసాయం చూసారు, కొద్దో గొప్ప మీకు గుర్తున్నాయి.
అవును. అవును.
అప్పటికి ఇప్పటికి తేడా ఎట్లా అనిపించింది? అప్పుడు ఏ విధంగా ఉండే తాతగారిది మీ అనుభవం?
అప్పటికి ప్రకృతి కానీ వాతావరణం కానీ ఇవన్నీ కల్ కలుషిత రహితంగా ఉండేది.
ఓకే.
యాక్చువల్గా ఎటువంటి మందులు వాడకుండా ఓన్లీ ఎరువులతోనే ఎక్కువ దిగుబడి వచ్చేదనమాట. ఇప్పుడు నే నేల స్వభావం కానుంచి, వాటర్ కానుంచి, ప్రకృతి కానీ చాలా మార్పులు వచ్చేసాయి. అప్పటికి ఇప్పటికి చాలా మారిపోయింది అనమాట.
అవును. నేను కూడా అట్లాంటి ఓ వ్యవసాయం చేయాలి, కెమికల్స్ వాడకూడదు అలా అనుకున్నప్పుడు ముం ముందుగా ఎవరు సజెషన్ తీసుకున్నారు?
అవును. అవును.
అంటే ఇప్పుడు ఎందుకంటే మీరు వ్యవసాయం చూడడం వేరు, మనం ఆ ఫీల్డ్లోకి దిగడం వేరు.
అవునవునండి. అంటే ఎవరి సజెషన్ చూసుకోలేదు, ఇట్లా మీ టీవీ కార్యక్రమాలు చూసేవాడిని. అంటే వ్యవసాయ కార్యక్రమం ఎక్కడొచ్చినా, ఏ టీవీలో వచ్చినా ఫస్ట్ నేను ఆ సెవెన్ థర్టీకి సిక్స్ థర్టీకి అట్లా వచ్చాయి దూరదర్శన్లో కానీ, మీ టీవీస్ వచ్చాక మీ దాంట్లో కానీ, హెచ్ఎం టీవీలో కానీ ఇవన్నీ చూసి నేను ప్ర నాకు మళ్ళీ ఆ రోజులు గుర్తొచ్చి ఇలా ఆవులు కానీ ఇవన్నీ గుర్తొచ్చి సేమ్ మళ్ళీ అలానే మన సృష్టి చేసుకోవాలి, నేను అలానే జీవించాలని నా కోరిక అనమాట.
ఓకే. <chuckles> అవును.
అది ప్రకృతి మధ్యలో.
ఓకే. అట్లా మొదటి అడుగు పడ్డది.
అవును.
అట్లా అట్లా మొదటి అడుగు పడ్డది.
అవును. అవునండి.
ప్రకృతి కషా కషాయాలు ఉంటాయి, భూమిని తయారు చేసుకోవడం ఉంటుంది, అవన్నిటికి ఎట్లా ప్రిపేర్?
అవును. అవునండి. అంటే బుక్స్ చదివేవాడినండి ఎక్కువ.
ఓకే.
బుక్స్ ఆర్గానిక్ ఎన్ని ప్రతి ఎగ్జిబిషన్కి వెళ్ళేవాడిని. ప్రతి ఎగ్జిబిషన్లో ఒక బుక్ కంపల్సరీ కొనుక్కునేవాడిని. బెంగళూరులో ఎగ్జిబిషన్ అయితే బెంగళూరు వెళ్ళేవాడిని, పూణే ఎగ్జిబిషన్ అయితే పూణే వెళ్ళిపోయేవాడిని.
<chuckles> ఇద్దరు.
మా వైఫ్ అండ్ ఇద్దరం వెళ్ళిపోయేవాళ్ళం. వెళ్ళిపోయి అక్కడ ఏ మొక్క దొరికితే ఆ మొక్క తెచ్చి ఇక్కడ మా ఫామ్లో పెట్టేవాళ్ళం.
ఇప్పుడు ఎన్ని ఎకరాలు ఉంది మొత్తం ఇది?
మొత్తం సెవెన్ ఏకర్స్ ఉంటుందండి.
Seven acres.
అవును.
ఈ ఏడు ఎకరాల్లో అప్పటి వరకు కామన్గా వ్యవసాయం వేరే వాళ్ళది ఉండేనా? కెమికల్ లేకుంటే లేకుండే నార్మల్.
అసలు ఏం లేదండి ఇక్కడ, అసలు ఒక మొక్క కూడా ఉండేది కాదు. ఇక్కడ ఏంటంటే అప్పుడు వాటర్ కూడా లేదు, మేము వచ్చిన కొత్తలో వాటర్ లేదు. మేము వచ్చినందుకు అదృష్టమో లేకపోతే మామూలుగా ఇదో తెలియదు కానీ అప్పటి నుంచి వర్షాలు బాగుపడి కొంచెం ఇక్కడ బోర్ లెవెల్ పెరిగింది బాగా, ఆ గ్రౌండ్ వాటర్ బాగా పెరిగింది.
ఓకే. గ్రౌండ్ వాటర్ పెరిగినట్టుంది.
చుట్టుపక్కల అందరికి కూడా పుష్కలంగా వాటర్ ఉంది బాగా.
ఓకే.
అవును.
అంటే ఇంకోటి, మనము ఇప్పుడు అప్పటికి వ్యవసాయం లేదు ఈ ఈ ప్రాంతంలో, అంటే మీరు తీసుకున్న భూమిలో
అంటే ఉండేది వ్యవసాయం ఉండేది, కానీ వర్ష వర్షాధారిత పంటలు వేసేవాళ్ళు అనమాట.
మీరు తీసుకునేటప్పటికే తక్కువ.
మొక్కజొన్న కానీ అలా వేసేవాళ్ళు, కంటిన్యూస్గా ఉండేది కాదు.
అవునవును. ఓన్లీ ఉండేది కాదు.
అవును. అవును.
అయితే ఈ ఫస్ట్ మీరు స్టార్ట్ చేద్దాం అనుకున్నప్పుడు ఏమైనా మార్చుకుర్రా? అంటే ఈ దీన్ని సేంద్రియ పరంగా ఏమైనా మార్చుకున్నారా?
హ్మ్.
ఎరువులు పెట్టి దున్నించడం కానీ అట్లా ఏమైనా ట్రై చేసారా?
ఆ! ఆవు పేడే అండి. నేనెక్కువ ఆవు పేడ మీద ఆధారపడాను. ఆవు మా మూత్రం కలెక్ట్ చేసి పెడతామనమాట డ్రమ్‌లో. నా దగ్గర సెవెన్ ఇయర్స్ బ్యాక్‌ది కూడా ఉంది. అది దాంతోనే నేను వ్యవసాయం స్టార్ట్ చేశాను.
అంటే ఇప్పుడు మీరు
ఎటువంటి గడ్డి మందు గానీ, ఏది వాడేవాడిని కాదు.
ఉమ్,
ప్లస్ పది మందికి కూడా చెప్పేవాడిని వాడొద్దని చుట్టుపక్కలోళ్ళకి. గడ్డి మందు వాడొద్దు.
అవును,
ఎందుకంటే వాళ్ళు వాడినా మనకి నష్టమే.
అంతే.
వర్షాకాలం అక్కడ భూమిలో వాటర్ ఇక్కడికొచ్చినా కూడా మళ్ళీ ఇది అవుతదనే మాక్సిమం నేను అవును.
అరే ఇక్కడికి వచ్చినా కూడా నార్మల్ అట్లనే అయిపోతుంది.
మాక్సిమం నేను చుట్టుపక్కల రైతులను మార్చడానికి ముందు ప్రయత్నించాననమాట.
కంటిన్యూస్గా ఈ పంట వేయాలి, ఇట్లా వేస్తే బాగుంటుంది దీంట్లో అని ఎప్పుడు చూ- ఎప్పుడు వేసారు, ఏ దేంతో మొదలుపెట్టారు అట్లా?
హ్మ్. హ్మ్. అవును. అవును. అంటే నేను ఫస్ట్ పుచ్చ ఏసా అండి.
రైట్, పుచ్చ.
ఆహ్, పుచ్చ రెండు రకాలేసాను. బ్లాకేసాను, వైటేసాను.
ఓకే.
అది ఆశాజనకంగానే ఉంది.
ఉమ్,
ఆహ్, నెక్స్ట్ కందేసాను. లేకపోతే మళ్ళీ ఆహ్, మన మణిపురి బ్లాక్ ఏసాననమాట. రైస్ ఏసాను, చిట్టి ముత్యాలేసాను, ఆహ్, బిర్యానీ రైస్ పండించాను.
ఉమ్, ఉమ్. ఓహో.
ఆహ్, చాలా రకాలు. అంటే వైవిధ్యంగా చేసుకుంటా వచ్చాను.
ఉమ్. మన దగ్గర ఆ, గో సంపద ఎట్- ఎట్లా ఉంది, ఎంత ఉంది, ఎక్కడెక్కడ నుంచి కలెక్ట్ చేసారు?
హ్మ్. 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 అంటే నేను ఫస్టు ఆహ్, ఒంగోలు ఆవు తీసుకున్నా అండి.
ఓకే.
ఆహ్, తర్వాత ఒక గిరావు కొన్నాను. తర్వాత పాకిస్తాన్ రెడ్ సింధి ఆహ్, పంజాబ్ నుంచి తెప్పించాను.
ఉమ్, ఓకే.
ఆహ్, తర్వాత వేచూరి ఆవు తీసుకున్నాను.
ఉమ్,
దాని పాలు కూడా చాలా శ్రేష్టం అనమాట.
ఓకే.
ఆహ్, అలా ఒక్కొక్కటి పెంచుకుంటా ఎళ్ళా అనమాట. అది ఒక్క ఆవుతో స్టార్ట్ అయ్యి ఇప్పుడు పదమూడు, పద్నాలుగు ఆవుల దాకా వచ్చినాయి.
పదమూడు అన్న పద్నాలుగు.
ఆ! పద్నాలుగు ఆవుల దాకా అయినాయి. అంటే దీంట్లో పాలిచ్చేయి తక్కువున్నాయి.
ఉమ్, అంటే
రెండు, మూడే ఉంటాయి.
ఓకే.
ఆహ్, అయినా గూడా నేను కొంచెం కష్టమైనా సరే దానా గాని అన్నీ ఆహ్, చేస్తున్నాను.
ఓకే, వాటికైతే చేసే సేవలు చేస్తూనే ఉంటారు.
వాటికైతే ఏ లోటు లేకుండా చూసుకుంటున్నాను. అవును.
<chuckles> ఈ ఆవు పేడ కానీ మూత్రంతోన కొన్ని కొన్ని ద్రావణాలు చేయొచ్చు.
హ్మ్. హ్మ్. అవును.
అట్లా మీరేమేం ప్రయత్నించారు?
ఆహ్, నేను చాలా ట్రై చేసేవాడినండి. డీకంపోజర్ వాడాను.
ఓకే.
ప్లస్ వీటి ప పేడతో తయారు చేసినయి గానీ, ఆహ్, శనగపిండి, బెల్లం ఇవన్నీ కలిపి నేను జీవామృతం తయారు చేసేవాడిని.
ఉమ్, ఓకే.
జీవామృతం అంటే అందరికీ తెలిసిందే.
మీరే. అవునవును.
ఎలా తయారు ఇప్పుడు ఇప్పుడు ఇదివరకంటే అప్పట్లో ఎవరికీ తెలిసేది కాదు.
ఇప్పుడు అప్పుడు ఇప్పుడైతే ఈజీ అందుబాటులో ఉంది.
ఆహ్, నేను వీడియోస్ వీడియోస్ కూడా చేసి పెట్టేవాడిని. తయారు చేస్తా అన్నీ ఎట్లా పంపియాలి? ఏంటి?
ఉమ్,
ఫిల్టర్ ఎట్లా చేయాలి? ఆహ్, ఫిల్టర్ కూడా ఉంది మన దగ్గర తయారు చేశాను నేనే.
ఓకే.
రాళ్ళు అయన్నీ పోసి ఒక డ్రమ్‌లో ఆహ్, తయారు చేశాను ఫిల్టరు.
ఉమ్.
కొంచెం కష్టంతో కూడుకున్నది. జీవామృతం ఫిల్టర్ చేయటం గానీ ఇదంతా. అయినా కూడా తప్పదిగ.
ఇవి మొత్తం ఒక్కొక్క మొక్కకి డ్రిప్తోనే ఇచ్చేస్తున్నారా?
ఆ! డ్రిప్పర్‌ది ప్లస్ నేను డైరెక్ట్ డ్రిప్పర్‌లోకెళ్ళటానికి సెపరేట్‌గా ఒకటి మోటార్ గాని, సెపరేట్ కనెక్షన్ అది నేనే సొంతగా తయారు చేసుకొని ఆహ్, ప్రతి డ్రిప్ లైను నేనే ప్లస్ పైప్ లైన్ కూడా నేనే చేసుకున్నాను.
ఉమ్,
చాలా సింపుల్ అనమాట అది.
ఓకే.
ఒకళ్ళ మీద ఆధారపడకుండా మనమే సొంతగా తయారు చేసుకోవచ్చు.
ఒక మామిడి పెట్టినప్పుడు లేదా పుచ్చ పెట్టినప్పుడు కొన్ని చీడపీడలు వస్తుంటాయి, తెగుళ్ళు ఇవన్నీ వస్తుంటాయి.
అవును. హ్మ్. అవును అవును అవును.
వాటికి మీరు సహజ పద్ధతిలో ఏమేమి వాడుతున్నారు?
సహజ పద్ధతి నేను బయో వాడతా అండి.
బయో ఎరువులు.
ట్రైకోడర్మా విరిడి కానీ బవేరియా కానీ ఇవన్నీ కలిపి స్ప్రే చేయటం ఇలాంటివి అవి వచ్చినప్పుడు చేసేవాడిని.
హ్మ్. ఓకే.
కానీ హండ్రెడ్ పర్సెంట్ బయో మంచి సక్సెస్ఫుల్ అండ్ యూస్ఫుల్ అనమాట.
హ్మ్. ఓకే.
ప్రతిదీ కంట్రోల్ అయ్యేది.
హ్మ్.
భూమిలో ట్రైకోడర్మా విరిడి వాడేవాడిని, వరిలో కానీ వీటన్నిటిలో ట్రైకోడర్మా విరిడి పంపించేవాడిని. ప్లస్ వరేసేటప్పుడు ఏంటంటే నేను జనుములు చల్లేసి బాగా పెరగనిచ్చి కింద వేరుకి జనుము వేరుకి బుడిపలు వచ్చినప్పుడు మనం అది నత్రజని బుడిపలు అంటారు, అవి మనకి పీకి చూస్తే తెలుస్తుంది.
హ్మ్. ఓకే.
ఆ బుడిపలు వచ్చిన మనకి వరికి కావాల్సిన మెయిన్ నత్రజని ఎక్కువ కావాలి.
అవునవును.
ఆ బుడిపలు వచ్చినప్పుడు మనం కలిదున్నేసి ట్రాక్టర్ తోటి వాటర్ పెట్టి మళ్ళీ డీకంపోజర్ యూస్ చేసామనుకోండి అది మురిగిపోద్ది ఎమ్మటే.
హ్మ్. ఓకే. అది సాయిలనే.
ఆ సాయిల్లోనే మురిగిపోయి ఎక్కువ బలం అనమాట. మా భూమిలో ఆకుకూరలు కూడా తెలంగాణలో దొరకనటువంటి ఆకుకూరలు కూడా మా దాంట్లో ఉంటాయి అన్నమాట. దాదాపు నూట యాభై రకాలు మనకు తెలియని ఆకుకూరలు ఉన్నాయి.
ఓకే.
గలిజేరని, ఎర్ర గలిజేరని, తెల్ల గలిజేరని ఇలా చాలా ఉన్నాయి.
హ్మ్. అంటే అవి ఎట్లా ఎట్లా సేకరించారా?
అవి
లేకపోతే సహజంగానే?
ఏం సేకరించలేదండి, సహజంగా మనం గడ్డి మందు కొట్టకపోతే అన్నీ మన భూమిలోనే దొరుకుతాయి.
చైతన్య గారు, మొత్తం ఇప్పుడు ఉన్న ఈ ఏడెకరాల్లో ఇప్పటి వరకు ఈ సం ఇన్ని సంవత్సరాల్లో ఎటువంటి పంటలు సాగు చేశారు మొత్తం ఓవరాల్గా? ప్రస్తుతం ఏమున్నాయి?
అంటే నాకున్న టైం లిమిట్ని బట్టి నేను దశల వారీగా చేసుకుంటూ వస్తున్నాను. ఒకసారి ఒక రెండు ఎకరాలు వరి వేయటం, జామ పండించాను, పుచ్చ పండించాను, ఇప్పుడు మామిడి పెట్టాము.
ఓకే. హ్మ్. ప్రస్తుతం.
ప్రస్తుతం మామిడి పెట్టామన్నమాట.
హ్మ్.
ఇలా చేసుకుంటూ వస్తున్నాను. ప్లస్ మనకి బయట ఎక్కడ ఒక ఫ్రూట్ కూడా కొనకుండా మనంతటా మనమే మన తోటలోనే అన్ని కాలాల్లో అన్నీ దొరకాలనే కాన్సెప్ట్ తోటి నేను ఆఖరికి బత్తాయి కాడ నుంచి నారింజ కానీ, వాటర్ యాపిల్ కానీ, ప్లస్ పనస కానీ,
ఓకే. అన్నీ దొరకాలి. <chuckles> హ్మ్.
అండ్ మామిడిలో దాదాపు ఒక ఇరవై ముప్పై రకాలు మామిడి పెట్టాము. దాదాపు ముప్పై రకాల వరకు వెరైటీస్ మామిడి ఉంది మా దగ్గర. అండ్ నేరేడు కానీ, సీడ్లెస్ నేరేడు కూడా మా దగ్గర ఉంది.
ఓకే.
ఇంకొకటి దాల్చిన చెక్క కానీ, యాలకులు కానీ, లవంగం కానీ, ప్లస్ రుద్రాక్ష కూడా మన ఫామ్లో చూడొచ్చు అనమాట మీరు.
ఓకే. రుద్రాక్ష కూడా.
రుద్రాక్ష ఉంది, ఉసిరి ఉంది, ప్రతిదీ ఇలా అంటే మనకి మనం నిత్యం ఏమేమి తీసుకుంటామో మ్యాక్సిమం తమలపాకు కాడ నుంచి మనకు అవసరం వచ్చేది పూజకు కూడా మేము కొబ్బరికాయ ఇక్కడి నుంచే వాడతాము.
హ్మ్. ఆల్మోస్ట్ మనకు అవసరం వచ్చేటివి <chuckles>
ప్రతిదీ బయట కొనే పని లేకుండా సొంతగా మనమే వీలైనంత వరకు మన పిల్లలు కూడా రేపు మన తర్వాత కూడా ఇక్కడ ఇక్కడ నుంచే ఫ్రూట్స్ తినాలని నా కోరిక అనమాట, బయట ఎక్కడా కొనకుండా.
ఆల్మోస్ట్ ఒక వీలైనంత వరకు ఇంకా అవి వండినంత వరకు ఇంకా హ్మ్. ఓకే. అంటే ఇప్పుడు ప్రస్తుతం మామిడి అన్నారు కదా, ఇప్పుడు సీజను అంటే ఇప్పుడు ఏ రకాలు వేసిర్రు?
అవును అవును.
ఆ పదహారు దచేరి.
ఇప్పుడు దచేరి అండి, దచేరి దచేరి వేసాము ఎక్కువ. ఎందుకంటే ఇక్కడ తెలంగాణలో దచేరి అనుకూలము, అంటే ఈ సాయిల్కి ఎక్కువ అనుకూలం.
ఓకే.
సంగారెడ్డి నర్సరీలో మొక్కలు తేటం జరిగింది.
హ్మ్. హ్మ్.
అందరూ పెద్ద ఈ రెండు మూడు సంవత్సరాల మొక్కలు పెడతారు, కానీ మనం చాలా చిన్న వయసు నుంచే పెరిగితేనే మొక్కకు కొంచెం పటిష్టత ఎక్కువ ఉంటుంది అనమాట.
అంటే జస్ట్ ఒక అడుగు మొక్కలే నాటడం జరిగింది.
అంటే కామన్గా అయితే ఇప్పుడు ఎన్ని నెలలు తెచ్చుకుంటారు?
ఒక వన్ ఇయర్ ఒక అడుగు మొక్క తెచ్చితే అది బలంగా పెరుగుద్ది అనమాట.
దానికి ఎన్ని నెలలు ఉండొచ్చు? వన్ ఇయర్ మొక్క. ఓకే.
కట్టెలు కానీ వాటి ఊతం ఏం అవసరం లేదు, ఆటోమేటిక్గా అదే స్టాండ్ బై, దాన్ని అలానే పెరగనివ్వాలి.
అదే పెరుగుతుంది.
పెద్ద ఒకటేసారి మనకేంటంటే పెద్ద గార్డెన్ కనపడాలని ఐదు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల మొక్కలు తెచ్చుకొని నాటుతారు అందరూ. అది కరెక్ట్ పద్ధతి కాదు. చిన్న వయసు తెచ్చుకుంటే స్టాండర్డ్గా ఎటువంటి కర్రలు లేకుండా ఆటోమేటిక్గా కానీ బలంగా పెరుగుద్ది మొక్క.
ఈ దచేరి అన్నారు కదా, అంటే దీని పంటకాలం ఏ విధంగా ఉంటుంది మనకు?
అవును,
అంటే ఈ ఇక్కడ వాతావరణానికి అనుకూలం అన్నారు, అంటే ఎక్కడ ప్రాంతం పండదు అంటే పర్టికులర్ ఒక్కో ప్రదే ఓకే
అంటే పండుతుందండి, ఎక్కడైనా పండుతుంది, కానీ ఇక్కడ నేలలో దాని టేస్ట్ వస్తుంది అనమాట. దచేరి ఒక్కొక్కటి ఒకటి.
ఓకే ఓకే
ఇప్పుడు మనము చూసుకుంటే కొన్ని ఫ్రూట్స్ కేరళలో పండుతాయి, పనస కానీ ఇవి అన్నీ కానీ, ఇప్పుడు ఈ రాంబూటాన్ కానీ ఇవన్నీ ఇవన్నీ అక్కడ.
అవునవును. ఓకే.
కానీ ఇక్కడ టేస్ట్ టేస్ట్ ఎక్కడొచ్చేదంటే మనం అక్కడ నుంచి ఒక చెట్టు తీసుకొచ్చి ఇక్కడ వేస్తాం, కానీ అక్కడ పెరిగినట్టు ఇక్కడ పెరగదు వాతావరణం.
ఓకే.
అది
అంటే ఇది దీని ఎన్ని రోజులకు వస్తుంది మనకి ఇప్పుడు ఈ దచేరి అన్నది?
దచేరి సంవత్సరానికి ఒక కాపు అండి, సంవత్సరానికి ఒక కాపు.
ఓకే.
కొన్ని మొక్కలు ఏంటంటే ఒక సంవత్సరం విడిచి సంవత్సరం కాస్తాయి, తక్కువ కాపు వస్తుంది.
అంటే అంటే ఇది ప్లాంటేషన్ పెట్టినప్పటి నుంచి మనం ఇప్పుడు మీరు ప్లాంట్ తెచ్చుకున్నారు త్రీ ఫోర్ ఇయర్స్.
పెట్టినప్పటి నుంచి మీ త్రీ ఫోర్ ఇయర్స్ అంటే వన్ ఇప్పుడు అంటు మొక్కలు కాబట్టి మనకు వన్ అండ్ హాఫ్ ఇయర్లోనే కాపు వచ్చేస్తుంది.
ఓకే.
కానీ మనం కాపు తీసుకోకూడదు, పూత పూత ఉండగానే కట్ చేసుకోవటం.
వదిలేసేయాలా?
అట్లా కాయ పట్టిన తర్వాత కాయ కొంచెం పిందె సైజ్ వచ్చిన తర్వాత కట్ చేసుకుంటే ఒక త్రీ ఇయర్స్ తర్వాత నుంచి స్టార్ట్ చేసుకోవచ్చు.
ప్రూనింగ్ చేసేసేయాలి మొత్తం. ఓకే. వరి కూడా అన్నారు కదా, మొత్తం ఓవరాల్గా ఎన్ని రకాల వరి సాగు చేసారు ఇప్పటివరకు?
అవును, వరి నేను మొత్తం ఒక నాలుగు రకాలు సాగు చేశాను అండి. రత్నచోడి తెచ్చా కానీ నేను సాగు చేయలేదు, మా మా పక్క రైతుకి ఇచ్చి సాగు చేయటం జరిగింది.
ఓకే.
వాళ్ళకి కూడా బ్రహ్మాండంగా ఈల్డ్ వచ్చింది.
వచ్చింది.
ఇంకొకటి బ్లాక్ మణిపురి బ్లాక్ అంటారు, అంటే డెవలప్డ్ రకం కాకుండా మణిపురి నాటు విత్తనం అనమాట. అది ఒకటి. అండ్ చిట్టి ముత్యాలు ఒకటి సాగు చేయటం జరిగింది. అండ్ బిర్యానీ ఒరిస్సా నాటు రైస్ తెచ్చి సాగు చేయటం జరిగింది.
నాటు రకం. అండ్ మెయిన్గా సార్ మామూలుగా మనకు మన ప్రాంతంలో చూస్తే సాధారణంగా వ్యవసాయంలో రైతులు ఎక్కువ వరి పం వరి పండిస్తున్నారు. ఆ వరి ఎట్లా అంటే దానికి యూరియాలు ఇవన్నీ ఉంటాయి.
అవును అవును.
అంటే ఈ నాటు రకం వచ్చేసరికి దేశీయ విత్తనం వచ్చేసరికి దీనికి ఎట్లా?
అసలు మనకి ఎక్కువ మంది తెలుసుకోవాల్సింది ఏంటంటే అసలు వరికి మందు అసలు యూజ్ చేయాల్సిన అవసరం లేదు, యూరియా కానీ ఇవన్నీ. జనుము వేసుకుంటే చాలండి, నత్తర్జని ఎక్కువ వస్తుంది జనుము వల్ల. మనము వేరు బుడిప వచ్చేసరికల్లా పెంచి వేరు పీకితే జనుముది బుడిపు ఉంటాయి కింద, అదే నత్తర్జని బుడిపలు అంటారు అవి.
ఓకే.
అది వచ్చినప్పుడు మనం కలిగి దున్నేస్తే మనకి ఎటువంటి యూరియా వరికి అవసరం లేదు.
అంటే మనము నాట్లు వేసుకునే కంటే ముందు ఎన్ని నెలల ముందు అట్లా వేసుకున్నారు మీరు?
ముందు ఒక ఫార్టీ ఫైవ్ డేస్లో వచ్చేస్తుంది జనుము, అంటే ఆ స్థాయికి జస్ట్ మన ఒక మొక్క చూస్తే తెలిసిపోద్ది.
ఓకే. జనుము స్థాయికి బొడిప ఒడిపల్లి వచ్చి దున్నేంతవరకు ఫార్టీ ఫైవ్
ఫార్టీ ఫైవ్ డేస్ అట్లా పడుతుంది. దున్ని మన డీకంపోజరు లేకపోతే ఏదో నార్మల్గా అయినా మురగబెట్టచ్చు అనమాట.
మురగబెట్టేసి ఎన్ని డేస్కి మనకు ప్రిపేర్ అవుతుంది అట్లా మనం వరి నాటేసుకునిక మళ్ళా ఓకే.
మురగబెట్టి దాంట్లో ఇది చేసేసుకోవడం. ఫార్టీ ఫైవ్ డేస్కి అలా ప్రిపేర్ చేసుకోవచ్చు మళ్ళీ. అవును, ఇవి నాటేసుకుంటే బ్రహ్మాండమైన ఇల్లు వస్తుంది, చాలా బాగుంటుంది మొక్క నాణ్యత.
ఆ తర్వాత ఇవి నాటేసుకున్నారు. అంటే ఎంతవరకు ఎన్ని ఎకరాలు వేసారు?
నేను రెండు ఎకరాలు వేసాను.
అంటే ఆ దిగుబడి అనేది ఎట్లా ఎట్లా ఉంది?
దిగుబడి ఫస్ట్ టైం కొంచెం తక్కువ వచ్చింది, కానీ వచ్చిన వరకు దుబ్బ కానీ అదంతా బ్రహ్మాండంగా వచ్చింది. కానీ మనం రసాయనికంగా చేసేదానికంటే ఇది చాలా బెస్ట్.
ఓకే.
నేను చిట్టుముత్యాలు ఒక ముప్పావు ఎకరం వేయటం జరిగింది. ఒక మన మణిపూరి బ్లాక్ ఒక ముప్పావు ఎకరం వేయటం జరిగింది. ఒక పదహారు పదహారు బస్తాల దాకా రెండు అయినాయి, అంటే పదిహేను క్వింటాలు.
మెయిన్గా ప్రకృతి వ్యవసాయంలో పెట్టుబడులు తక్కువ చేయడం అనేది లక్ష్యం.
అవునండి, అవును
ఒకసారి ఇప్పుడు ప్రతిసారి సీడ్లు కొని, విత్తనాలు కొని, అవి కొని ఇవి కొని అంటే మరి అదే పెట్టుబడికి వస్తుంది.
అవును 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 అవును, అదే పెట్టుబడి అవుద్ది.
విత్తనం అనేది మీ దృష్టిలో అంటే ఎట్లా విత్తనం సంరక్షణ కానీ విత్తన ఇంపార్టెన్స్ ఎట్లా ఉంటుంది?
అవును. విత్ విత్తనం ఎట్లుండాలంటే ఇప్పుడు ఫేస్బుక్లో కానీ యూట్యూబ్ వీడియోస్లో కానీ చాలామంది నాటు విత్తనాలు అమ్ముతున్నారు.
ఓకే.
అలా కాకుండా వస్తు మార్పిడి అంటే మనం ఇప్పుడు నేను ఒక కొన్ని రకాలు పండించాను, నా దగ్గర ఉన్న విత్తనం తీసుకొని వాళ్ళ దగ్గర ఉన్న విత్తనం మనకిస్తే ఆ ఎక్స్చేంజ్ విధానంలో బాగుంటుందని నా ఉద్దేశం.
రైట్, ఎక్స్చేంజ్. రైట్. మెయిన్ ఈ
అదే ఎక్కువ మందికి ఎక్కువ రకాలు వెళ్తాయని.
అంటే మీరు ఇప్పటివరకు ఎన్ని రకాల విత్తనాలు అట్లా సేకరించి పెట్టుకున్నారు దేశీ వరిలో?
నా దగ్గర ఒక నాలుగు రకాలు ఉన్నాయండి.
నాలుగు రకాల.
కాలాబట్టి ఒకటి, చిట్టుముత్యాలు ఒకటి, పక్కన రత్నచోడి ఒకటి, బిర్యానీ రైస్ ఒకటి ఉన్నాయి అన్నమాట.
ఓకే. ఓకే. మనతో పాటు ఇప్పుడు చైతన్య గారి వైఫ్ ఉన్నారు. మరి ఆమె అనుభవాలు కూడా తెలుసుకుందాం. ఈ ప్రకృతి వ్యవసాయంలో వారి అనుభవాలు ఎట్లున్నాయి, ఇన్నేళ్ళ ఈ వ్యవసాయంలో తనకి ఎలాంటి ఎక్స్పీరియన్స్ ఉంది అనేది తెలుసుకుందాం. మేడం నమస్తే.
నమస్తే అండి.
ఒక్కసారి మా ప్రేక్షకులకు మిమ్మల్ని పరిచయం చేసుకుంటే మీ అనుభవాలు కూడా మాకు తెలియాలి. ఈ ఇంత బిజీ లైఫ్లో ఒక కపుల్స్ ఇద్దరు వ్యవసాయం చేయడం అనేది రేర్ విషయమే. ఇప్పుడిప్పుడు పెరుగుతున్నారు. మీ ఎక్స్పీరియన్స్ ఏంది అసలు ఈ ఆర్గానిక్ కానీ లేకపోతే నేచురల్ ఫార్మింగ్లో?
నమస్తే అండి. నా పేరు నవిత. ఆహ్, మేము ఒక సెవెన్ ఇయర్స్ బిఫోర్ ఈ ఫామ్ తీసుకోవడం. నా బ్యాక్‌గ్రౌండ్ అయితే మాకు farming ఏం లేదండి. మా పేరెంట్స్ అంతా బిజినెస్సే. సో, ఈయనకి చాలా ఇంట్రెస్ట్ అనమాట farming అంటే. సో, ఏంటంటే ఇప్పుడు సరే ఆహ్, తన ఇంట్రెస్ట్‌ని తీసుకొని నేను ఇంకా ఎక్కువ ఇదయ్యాననమాట దాంట్లో.
ఓకే.
నాకు రోజు చెప్తా ఉంటారు. ఇట్లా అయితే ఇట్లా ఉంటుంది. ఇలా చేస్తే ఇలా వస్తుంది అని చెప్పి చెప్తా ఉంటారు. సో, ఒక మన్ మనం ఎప్పుడూ ఒక మంచి ఫుడ్ తినాలి. ఒక మంచి లైఫ్ లీడ్ చేయాలి. మా చిన్నప్పుడు ఇట్లా ఉండేది, అట్లా ఉండేది అని చెప్తా ఉంటే నాకు చాలా ఇంట్రెస్ట్ అనిపించేది. సో, ఓకే. ఇట్లా కూడా మనం ఇట్లా ఎంత బావుంటుందా? మనం కూడా ఎందుకు చేయకూడదు? మన పిల్లలకి మనం ఇంకా, ఇంకా ఎంత మార్చాలి మన పిల్లల్ని. ఆ బిజీ లైఫ్ నుంచి కొంచెం తప్పిద్దాం. వాళ్ళకి agriculture అంటే ఏంటి? అసలు చెట్టు ఎంత కష్టపడితే చెట్టు వస్తుంది మనకి.
అవును.
సో, ఇట్లాంటిదన్నీ కావాలి అని చెప్పి ఇద్దరం కలిసి డే వన్ నుంచి ఇప్పుడు వరకు ఎక్కడికి వెళ్ళినా మా కాన్సెప్ట్ ఏంటంటే చెట్లు.
ఓకే
ఎక్కడ రకరకాల ఫ్రూట్స్ ఉన్నాయి, ఎక్కడ రకరకాల వెజిటబుల్స్ వాళ్ళు పండిస్తున్నారు, మనం మన దగ్గర మనం ఎలా పండించుకుందాము అని ఆ కాన్సెప్ట్తోనే ఈ రోజు వరకు నడుస్తూ వస్తున్నాం అనమాట.
ఓకే right. అండ్ మెయిన్లీ ఇప్పుడు వచ్చేసి మీరు ఎట్లా హౌస్ వైఫ్ లేకపోతే ఏదైనా జాబ్ చేస్తున్నారు ప్రజెంట్?
హౌస్ వైఫ్ అంటే నా బిజినెస్ మేమే చూసుకుంటామండి, మేమే ఇద్దరం చూసుకుంటాం.
ఓకే, మీ బిజినెస్లో పార్ట్నరు అండ్ వ్యవసాయంలోనూ పార్ట్నరు. అనిపించిందా ఎందుకండి మనకి ఇదంతా బిజినెస్ చక్కగా నడుస్తుంది, మళ్ళీ వ్యవసాయము, ఆ పొలం పనులు, రైతులను చూస్తున్నాం, బయట పరిస్థితులు ఇట్లున్నాయని అనిపించిందా?
ఏం లేదండి, నాకు రెండు రోజులు పొలానికి రాకపోతే ఏదో అయిపోయినట్టు అనిపిస్తుంది నాకు.
<laughs>
సో కంపల్సరీ మాకు ఫస్ట్ లైఫ్ ఇదేనండి, సెకండ్ లైఫే బిజినెస్.
ఓకే. ఓకే.
అసలు డబ్బు అనేది మా లైఫ్లో ఒక మ్యాటరే కాదు. అంటే డబ్బు అవసరమే మనిషికి, కానీ మాకైతే బతికేటందుకే కావాలి డబ్బు అంతే.
ఓకే. రైట్.
సో మాకేంటంటే మాకు ఈ ప్రశాంతత కావాలి. ప్రతి చెట్టుని మేము చూసుకుని ఎంజాయ్ చేస్తాం. ఒక ఫ్రూట్ వస్తే అబ్బా మా చెట్టుకు ఒక పండు కాసింది, దాన్ని మేము అది తింటున్నప్పుడు ఇంకా ఎంజాయ్ చేస్తాం.
ఇక్కడ వ్యవసాయం మొదలుపెట్టినాక వేరే వ్యవసాయ క్షేత్రాలు ఎప్పుడన్నా వెళ్ళినప్పుడు మీకు ఎలా అనిపించింది? వాళ్ళ చేసే పనితీరు కానీ, మీరు కొద్దిగానో ఏదో సర్వే చేసి ఉంటారు, ఎట్లా అనిపించింది?
అంటే మేము కొంచెం తక్కువే వెళ్ళామండి, ఒకటి రెండే వెళ్ళాము.
ఓకే.
ఒకటి రెండు వెళ్ళాము కానీ వాళ్ళ పద్ధతిలో వాళ్ళు బాగానే చేసుకుంటున్నారు.
ఓకే.
కాకపోతే మేమేంటంటే మేము ఎవరిని చూసి చేయలేదండి, మాది మేము ఎలా ఏదనుకున్నామో అది చేసేసుకున్నాం.
ఓకే.
ఇప్పుడు మా దగ్గర ఒక నలభై రకాల ఫ్రూట్స్ ఉన్నాయి. అంటే మా ఇంటి వరకు మాకు అన్నీ కావాలి.
రైట్.
నాకు నా ఫ్రెండ్స్కి ఇచ్చుకుంటాను, ఏదైనా చిన్న పిల్లలు, మాకు ఆవులు ఉన్నాయి, పాలు ఉంటాయి, పాలు ఫ్రెండ్ చిన్న చిన్న పిల్లలు పాలు అడుగుతారు, పాలు నెయ్యి ఇస్తాము,
నెయ్యి ఇస్తాము.
ఓకే.
అట్లా అన్నీ ఆర్గానిక్ వరకు
అంటే మన మీ మీ వరకు మీ చుట్టూ.
అంతే.
మా వరకు మా చుట్టూ ఒక పది మందికి అది అంతే.
<chuckles> అట్లా. అండ్ చైతన్య గారు, ఇందాక ఫామ్ని చూసినప్పుడు నాకు అనిపించింది, అంటే ఒక పంట కాదు, ఒకే విధానం కాదు, ఒక కాన్సెప్ట్ ఉంది మెయిన్ మీ దాంట్లో.
హ్మ్. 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 హ్మ్.
అంటే ఆ కాన్సెప్ట్ మెయిన్ మీరు ఎట్లా దాన్ని ఇక్కడ బిల్డ్ చేసారు?
అవునండి. అంటే నేను యాక్చువల్‌గా ఫస్ట్ నుంచి కమర్షియల్ విధానంలో చూడలేదండి.
రైట్.
కమర్షియల్ విధానంలో చూస్తే ఇన్ని రకాలు మనం చెట్లు వేసుకోలేము, ఇది చేయలేమన్నమాట.
అవును, వేసుకోలేదు.
ఆహ్, దీంట్లో ఎక్కువ మా మదర్ గారి ప్రోత్సాహం కూడా ఉంది. మా వైఫ్ ఎప్పుడు నా వెనకే ఉంటది.
<chuckles> Okay.
ఆహ్, నా పక్కన ఉంటది. ఆహ్, కనపడంది ఎవరంటే మా మదర్ గారి ప్రోత్సాహం కూడా దీంట్లో బాగుందన్నమాట.
Okay.
ఆహ్, ఇన్ని రకాలు ఏంటంటే అదే అండి నేను చెప్పేది, బయట ఏ ఫ్రూట్ కొనకూడదు మనం.
ఓకే.
మనమే ఓన్‌గా ఆహ్, ఆ!
ఆల్మోస్ట్
మన మన భూమిలో మనం సొంతగా. ఎందుకంటే ఇప్పుడు పరిస్థితులు ఎలా ఉన్నాయంటే నైంటీ పర్సెంట్ బయట ఆర్గానిక్ దొరుకుతుంది. ఎలా దొరుకుతుందో నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే మేము కూడా పండిస్తున్నాం కదా, మేము సేమ్ పద్ధతిలో యూజ్ చేస్తున్నాం, మేము అంతే కష్టపడుతున్నాం.
right. అవునవును.
కానీ బయట నైంటీ పర్సెంట్ ఆర్గానిక్ ఉంది.
ఆ ఈల్డ్ చూసి షాక్ అయి ఉంటారు మీరు.
వీళ్ళు చూసి షాక్ అవుతున్నా నేను. ఆ ఆర్గానిక్లో కూడా మళ్ళీ మీకు మంచి నునుపు, మంచి కలరు, మంచి ఇది ఎట్లా వస్తుందో నా ఒక్క కోరిక ఏంటంటే మీ మీ తరపున కానీ గవర్నమెంట్కి ఇంత ఆర్గానిక్ ఎలా వస్తుంది కొంచెం, ఎందుకంటే అటు వినియోగదారులు మోసపోతున్నారు, ఇటు నిజమైన ఆర్గానిక్ రైతులు నష్టపోతున్నారు దీనివల్ల.
ఓకే. రైతులు రైట్, వాస్తవం ఇది. ఉమ్.
ఎందుకంటే నైంటీ పర్సెంట్ ఆర్గానిక్ అని అమ్ముతున్నారు, వాళ్ళది చూసి వీళ్ళు ఆర్గానిక్ అని చెప్తుంటే దీనికి దానికి చాలా తేడా ఉంటుంది. అంటే ఒరిజినల్ ఆర్గానిక్ కొంచెం మచ్చలతోటి కొంచెం అంత షైనీగా ఉండదు.
ఉమ్.
కస్టమర్లు కూడా వాళ్ళ దృక్పథం హండ్రెడ్ పర్సెంట్ మార్చుకోవాలి. ఎందుకంటే ఆర్గానిక్ రైతులు కష్టపడి అపార్ట్మెంట్లకు తీసుకెళ్ళి ఇస్తుంటే కొంచెం ఇది అదే వంకరగా ఉంది, టింకరగా ఉంది అని చెప్పేసి దాన్ని ఇది చేయటం, రిజెక్ట్ చేయటం, మాకు నునుపుగా కావాలి, ఫ్రెష్గా కావాలంటే మీకు హండ్రెడ్ పర్సెంట్ ఆర్గానిక్లో అలాంటి ఫుడ్ దొరకదండి.
అవునవును.
ఇవి ఇవన్నీ ఏంటంటే ఆఫ్టర్ టెన్ ఇయర్స్ మీకు ఇత్తనం అనేది దొరకదండి ఇండియాలో.
ఆ, ఓకే ఓకే ఇట్లా తగ్గించుకుంటూ
ఇప్పుడు అన్నీ హైబ్రిడ్ తగ్గించుకుంటూ వస్తున్నారు. మీరు చివరికి మీకు ఒకటేసారి ఒకవేళ మొక్క ఏదైనా నాశనం అయినా కూడా మనం సీడ్ డెవలప్ చేయలేమన్నమాట.
సీడ్లెస్. ఓకే.
ఎక దాన్ని మొక్కను అనేది తీసుకురాలేము. మెయిన్ ఏంటంటే మనకి విత్తనాలు ఉండేదే మనం డెవలప్ చేయించుకుంటే బెటర్ అనమాట.
ఉమ్. అండ్ చైతన్య గారు, ఇప్పుడు మీరు మీకున్న అనుభవం, బేరీజ్ వేసుకొని కొత్తగా ఫార్మర్స్ వస్తున్నారు, రావాలని చూస్తున్నారు, agriculture కానీ agriculture రిలేటెడ్ కానీ డైరీ ఫార్మ్స్ కానీ, అండ్ ఎటువంటి స్టెప్ వేయాలి, ఎటువంటి జాగ్రత్తలు పాటించాలి?
అవును అవును అవును. ఫస్ట్ ఏం లేదండి, ఫస్ట్ యూట్యూబ్ వీడియోలు చూసి ఎక్కువ మంది వస్తున్నారు.
ఆ,
అంటే దాంట్లో ఏంటి, ఎకరా పంటకి ఇరవై లక్షల ఆదాయం అంటే హెడ్డింగ్స్ పెట్టంగానే అది ఆకర్షితులై ఎమ్మటే ఆ పంట వేసేస్తున్నారు.
ఉమ్, అవును.
అది కాదండి, ఫస్ట్ ఒక ఆరు నెలలు కానీ సంవత్సరం పాటు మీరు ఎవరు ఎక్కడ పండిస్తున్నారు అక్కడికి వెళ్ళి పంట లాభం వచ్చిందో చూడొద్దు, దాని వెనక కష్టం చూడండి.
ఉమ్,
దీనికి లేబర్ ఎంత అవుతుంది ఖర్చు, లేకపోతే దీన్ని పండించేందుకు ఏం వాడాలా, వాటికి ఎంత అవుతుంది ఖర్చు, ఇవన్నీ లెక్కలు వేసుకొని మనం మార్కెట్కి తీసుకెళ్తే ఎంత కొంటున్నారు, ఆ రోజు మార్కెట్ ధర ఎంత ఉంటుంది అనేది ఒక టూ ఇయర్స్ రిపోర్ట్ తీసుకోండి. ఈ ఈ ఇయర్లో ఎంత మార్కెట్ ఉంది, లేకపోతే ఏ నెలలో ఏ ఫ్రూట్ ఎంత మార్కెట్ వెళ్తుంది, దానికి అనుగుణంగా మనం మార్కెట్ చేసుకుంటా ఆ క ఆ బ్యాక్ చూడాలి, ఎప్పుడైనా ముందు చూడకూడదు. ముందు ఇంత లక్షల ఆదాయం వచ్చింది అనేది కరెక్ట్ కాదు.
ఉమ్.
అది దాని వెనక ఎంత కష్టం ఉంది, ఎంత డబ్బు ఖర్చు అవుతుందో చూసుకొని గనుక మనం వ్యవసాయం చేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుంది.
రైట్, thank you అండి. మరి ఇవి ఈ యువజంట రైతుల వ్యవసాయ అనుభవాలు, ఈ ఫామ్ టూర్ విశేషాలు మీకు ఎంతగానో ఉపయోగపడ్డాయి అనుకుంటున్నాను. మరో వారం మరో ఫామ్ టూర్ విశేషాలు మీ ముందుకు తీసుకొస్తాము. వీడియో జర్నలిస్ట్ సాయితో రమేష్ మిద్దే, నేలతల్లి.
ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.